Hi friends, welcome to Shailaja vlogs. ఇవాళ కందిపప్పు చారు ఎట్లా వేసుకోవాలని చూద్దాం. ఒక చిన్న గిన్నెడంత కందిపప్పు మంచిగా రెండుసార్లు కడిగి కుక్కర్లో వేసి మూత పెట్టి మంచిగా ఉడకబెట్టాలి. ఒక నాలుగు విజిల్లు వచ్చేదాకా ఉడకనియాలి ఈ పప్పును. ఇప్పుడు పప్పు ఉడికేలోపు మనం ఒక రెండు టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, ఒక ఎల్లిగడ్డను జీలకర్ర వేసి దంచే దంచిన పేస్ట్ కొంచెం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఉడికిన పప్పుల పసుపు, కారం, ఉప్పు అనేసి మంచిగా కలిపి మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉడకనియాలి. ఇప్పుడు ఎల్లిపాయ, జీలకర్ర దంచిన ముద్ద కూడా కొంచెం అంతా వేయాలి, కొంచెం పోని ఉంచుకోవాలి. ఇవన్నీ వేసి మంచిగా కలిపి ఈ పప్పు మంచిగా ఉడికినాక కొంచెం అంత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి రసం తీసి ఇందులో పోయాలి. చింతపండు రసంతో పాటు కొన్ని వాటర్ కూడా పోయాలి, ఎందుకంటే బాగా పుల్లగా అవుతుంది కదా. కొన్ని వాటర్ కూడా పోసి ఇప్పుడు ఈ పప్పుచారుని బాగా మంచిగా మసలనియాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలు కూడా ఇందులో వేయాలి. మిరపకాయలు, ఉల్లిగడ్డలు, టమాటాలు ఈ ముక్కలన్నీ తీసి ఇందులో వేయాలి. కొంచెం కళ్యామాకును కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసి గ్యాస్ ఆన్ చేసి మంచిగా ఈ పప్పుచారుని మొత్తం మసలు పెట్టాలి మంచిగా. ఇందులో ములక్కాయలు ఇవన్నీ ఏమి అవసరం ఏమి వేయని అవసరం ఉండదు. ఓన్లీ టమాటాలు ఉల్లిగడ్డలు వేసి మసలు పెట్టుడే. ఇప్పుడు ఇంకొక పక్కకు ఇంకో కడాయి తీసుకొని ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర వేయాలి. ఇంతకుముందు మనం దంచిపెట్టిన ఎల్లిగడ్డను జీలకర్ర అది ఉంటుంది కదా పేస్ట్, అది కూడా వేయాలి. ఎండుమిర్చి వేసుకోవాలి, కళ్యామాకు వేయాలి, కొంచెం పసుపు వేయాలి. ఇట్లా మంచిగా రెడీ అయిన పోపుని తీసి పప్పుచారులు వేయాలి. మనకు కందిపప్పు చారు ready. Thank you for watching. కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.